ఓం నమఃశివాయ. కార్తీక పురాణంలో మూడవ అధ్యాయం కార్తీక స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసంలో ఏ ఒక్క చిన్న దానం చేసినను అది గొప్ప ప్రభావం గలది. అట్టి వారికి సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరం శివ సాన్నిధ్యం చేరుదురు. కాని కొంతమంది అస్థిరులైన భోగభాగ్యాలను విడవలేక కార్తీక స్నానములు చెయ్యక అవినీతిపరులైన భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలను పొందుదురు. అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమం కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు నైనను స్నానదాన జపాపాదులు చేయకపోవడం వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మ రాక్షసిగా పుట్టుదురు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించెదను. సపరివారముగా శ్రద్ధగా ఆలకింపుము. బ్రహ్మ రాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడగు తత్వనిష్ఠుడగు బ్రాహ్మణుడొకడుండెను. తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకర ముఖముతోనూ దీర్ఘకేశములతోనూ బలిష్ఠులైన కోరలతోనూ నల్లని బాణ పొట్టలతోనూ చూచువారికి అదే భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన బోవు బాటసార్లకు బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయప భయకంపితము చేయుచుండరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షం చెంతకు చేరుసరికి యథాప్రకారంగా బ్రహ్మరాక్షసులు కిందకి దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయ ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుకుచూ ఏమియూ తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని నిండు సభలో అవమానాలు పాలగుచున్న మహాసౌద్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగి మహానుభావ కలగడం అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యము తెచ్చుకుని, ఓయి, మీరెవరు, ఎందులకు మీకు రాక్షస రూపములు కలిగెను, మీ వృత్తాంతం తెలుపుమని పలకగా వారు, విప్ర పుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యమును వలన మాకు పూర్వజన్మ మందలి జ్ఞానము కొంత కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చిన అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగాను. నాది ద్రవిడ దేశము, బ్రాహ్మణుడను, నేను మహాపండితుడని గర్వం గల వాడినై ఉంటిని. న్యాయాన్య న్యాయ విచక్షణలు మాని పశువలే ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయపుగు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనము లాగుకొనుచు దూర్వాసనలతో భార్య పుత్రులను సుఖపెట్టక పండితుల నవమాన అవమానపరుచుచు లబ్ధుడై లోకకంటకునిగా నుంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం నా దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చెనను పండితులను నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనమును వస్తువులను తీసుకుని ఇంటి నుండి గంటి వేయిచితిని. అందులకు ఆ విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణును కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటువిగాన నీవు రాక్షసుడై నరభక్షునుగా నిర్మానుష్య ప్రదేశంలో ఉందువుగాక అని శపించుటచై నాకీ రాక్షస రూపం కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేం కదా. కాన నా అపరాధము క్షమింపుమని వానిని ప్రార్థించి తిని. అందులకు అతడు దయతలిచి, ఓయి, గోదావరి క్షేత్రం నందొక వటవృక్షం గలదు. నీ వందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రత వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందుదుగాక అని వెడలిపోయెను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమున నర భక్షణం చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబమును వారిని రక్షింపుడని మొదటి రాక్షసుడు తన వృత్తాంతం తెలియజేశాను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడే. నేను నీచుల సావాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అని అటుల చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచూ ఉండేవను. నేను ఇట్టి దాన ధర్మములను చేయి చేసి ఎరగను. నా బంధువులతో కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించితిని. కాన నాకు ఈ రాక్షసత్వం కలిగెను. నన్నీ పాప పంకిలమ నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుణ్ణి పాదములపై పడి పరిపరి విధములుగా వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇటులా తెలియజేసెను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణాలయంలో అర్చకునిగా నుంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెను. భగవంతునికి ధూపదీప నైవేద్యములను సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా పొంపుడిగత్తెకు అందజేయుచు మద్యమాంసములను సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరమైనను ఈ రూపం ధరించి తిని. కావున నన్ను కూడా పాపవిముక్తును చేయమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనలాభము ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర ఘోర కృత్యముల వల్ల మీకు ఈ రూపం కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తి కలిగింతునని వారిని ఓదార్చి తనతో కొనుక్కుపోయి ఆ మువ్వురి యతన వి విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయముగా గోదావరిలో స్నానం ఆచరించి స్నానఫలమైన ముగ్గురు బ్రాహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోవి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకెగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదిందురు. అందువలన ప్రయత్నించిన అయినా సరే కార్తీక స్నానాలు ఆచరించాలి. తృతీయోధ్యాయం మూడవ రోజు పారాయణం సమాప్తం. హరహర మహాదేవ శంభో శంకర.